ముట్టుకున్నారు అలా తెలియదు కదా సార్, ఏమైనా పోయినా అని చెప్పి తక్కువ రేటు ముట్టుకో అంత చదువుకున్నారట.
అవసరమానే ముట్టుకోడు?
చూసే వరకు పర్సు గోల్డ్ మొత్తం పోయింది సార్.
పిచ్చి కానీ
గోల్డ్ పర్సు ఉన్న ఇరవై తులాల పట్టీలు పోయినాయి సార్.
చూసి అది అనవసరంగా
వాళ్ళకి పోయినాయి,
అవన్నీ ఒకటే పర్సులా.
ఎందుకు ముట్టుకున్నారు?
వాళ్ళకి తెలియదు కదా సార్, తెలియక
ఫింగర్ ప్రింట్స్ వినండి, ఇప్పుడు వాన్ ప్రింట్స్ కాదు, వీళ్ళ ప్రింట్స్ వస్తాయి.
ఇక తెలియక ముట్టుకున్నారు సార్. అక్కడక్కడ ఇటు అలా పోయింది సార్. నేను మామూలు పనికి పోయిండు, పొలం పనికి వచ్చిండు.
తలుపులు ముట్టుకోకుండా అమ్మా.
అనుకుంటే
ఆగమ్మా, ఇగో మీరు కూడా జరగండి.
హలో
మీరు బయట కూడా అమ్మా, బయటకు మీరు బయటకు పోమ్మా.
మీరు ఇంకా ఒక్క నిమిషం, ఒక్కసారి ఇట్రా అమ్మా. నువ్వేనా ముట్టుకున్నది?
నేనే ముట్టుకున్నా సార్.
ఆ? ఆ.
ఒక తలుపు మూసి ఉన్నది, ఒక తలుపు తెరిచి ఉన్నది.
నువ్వు అంటే అప్పుడు ఇంట్లో ఎవరు లేరా?
ఎవరు లేరు సార్. మేము ఆయనే రెండు రెండు బాబు తాళ్ళ పోతాడు సార్.
అటు వచ్చిండు,
రెండు రెండు బాబు తాళ్ళ పోతే మాకు పొలం కలిసి అయిపోయింది. మూడు బాబు అట్లా వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి పావుదొక్క నాలుగు అయింది. వచ్చేసరికి ఆ- ఆ డోర్ లోపల బేరం పెట్టి ఉన్నది. ఆ డోరు ఈ డోర్ ఒక డోర్ వేసినది, ఒక డోర్ తీసి ఉన్నదంట.
ఈ డోర్ ఎట్లా తీసి?
లోపల పేరు పెట్టింది
ఈ మా పిల్లగాళ్ళు స్కూల్ నుండి వచ్చారు కావచ్చు అని నేను లక్కీ లక్కీ అని నేను పిలిచిన, ఎవరు అవపడతలేరు. మా చిన్న మామ గోడ మీద కూర్చొని ఇట్లా అరే రా పిల్లగాళ్ళు అనేసరికి మా అమ్మ ఇట్లా పడొచ్చింది. ఇట్లా పడొచ్చేసరికి ఓ బిడ్డ బీరువా డోర్ తీసి ఉన్నది, తలుపులు పెట్టిర్రు ఉన్నారు కాదే అని అనగానే నేను దెబ్బ దెబ్బ వచ్చి సొమ్ము ఏమైందని నేను సొమ్ము చూసుకుంటే పైసలు ఉన్నాయి, సొమ్ము లేదు సార్.
పైసలు కూడా ఉన్నాయి ఈడ?
పైసలు ఉన్నాయి ఒక పదివేలు. నిన్న నా కొడుకు మంచిగా లేకుండా.
పదివేలు ఉన్నాయి,
పక్క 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 పైసలు ఉన్న బంగారం పక్క పక్కకు ఉన్నాయా?
వేరు వేరు ఉన్నాయి.
బంగారం వేరే ఉన్నది, పైసలు వేరే ఉన్నాయి సార్.
అంటే పైసలు కూడా తీస్తే కనబడతాయి కదా.
పైసలు పర్సులనే ఉన్నాయి.
పోయి ముట్టుకోలే.
ఆహా అట్లా కాదు, జిప్పు ఉన్నది, లోపల ఉన్నాయి అవి డబ్బులు.
ముట్టుకోలే ముట్టుకోలే.
పైననేమో ఆధార్ కార్డు అవోటి ఇవోటి అవో ఆ పర్సు సార్.
ఇది ఇందులోనా అమ్మా?
ఇట్లా
ఇది డబ్బు ఉంది.
ఇక ఇట్లా పైననేమో ఆధార్ కార్డు కింద ఇట్లా పెట్టుకున్నా. ఈ జిప్పులనేమో నిన్న నా కొడుకుని హాస్పిటల్ తీసుకపోతే ఇట్లా డబ్బులు పెట్టుకున్నాయి, ఇట్లనే ఉన్నాయి.
బంగారం ఏమేమి ఉన్నాయి?
రోడ్డుకే ఉన్నాయి, వాళ్ళ రోడ్డుకే ఉన్నాయి కెమెరాలు.
బంగారం ఏమేమి ఉంది?
నయ్యి కమ్మలు, మాటీలు, ఆయన- ఆయన అర్ధతుల రింగు, నాది రింగు, ఉమ్, చైను, చైనుకు వెంకటేశ్వర్ల లాకెట్ ఉంటది, ఇరవై తులాల పట్టీలు.
బంగారం ఎన్ని తులాలు అవుతుంది అందాజు?
పదిహేడు గ్రాములు ఆరు ఇరవై మూడు ఇరవై మూడును ఇది ఆరు అనుకోరా, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదిను.
ఆయన పోంగనే వాడెవడో కావాలి కాసిండు, కావాలని.
ఇరవై నాలుగు గంటలు చూసిన వాళ్ళు అయితే లేరు.
తాళాలు పెట్టినాయి.
నేను
వాడు తీసేపోయిండు. ఒక డోర్ వేసిందని ఒకటి తీసి ఉన్నది.
చూసిండు, చూసిన వాళ్ళే చూసిన వాళ్ళు అయితేనే వస్తారు. పైసలు
బ్యాంకులో ఒక తాడు ఒకటే పెట్టిన.
పైసలు
పైసలు ఉన్నాయి. పైసలు నిన్న నా కొడుకును పదిహేను వేలు పెట్టి దవాఖాన తీసుకపోతే పదివేల కట్ట పెడితే ఆ కట్ట అట్లనే ఉన్నది. వాడు ఆ పదివేలు ముట్టుకోలేదు.
పైసలు ముట్టుకోలే.
ఒక బంగారం పర్సు ఒక్కటే వాడు ఆ పర్సు పర్సు ఎత్తుకొని పోయిండు. అల్ల నా కమ్మలు, మాటీలు, ఆయన రింగు, నా రింగు, చైను, ఇరవై తులాల పట్టీలు వాటి వరకు ఒక దాంట్లో వేసుకున్నా. చిన్న చిన్న పిల్లగాళ్ళ బ్రాస్లెట్లు అవి ఇవి వేరే దాంట్లో వేసిన. ఈ వేరే దాంట్లో వేసినవి ఉన్నాయి. ఈ డబ్బులు ఉన్నాయి. ఆ పెద్దది మొత్తం ఎత్తుకొని పోయిండు వాడు. అది ఒక్కటే తీసుకొని పోయిండు వాడు.
అది వాడు ఎక్కువ తక్కువ తీస్తలేడు చూడు, అన్ని చదువుకొని పోవాలి ఎవడన్నా దొంగోడైతే.
అయితే ఆ కమ్మలకి వీడికి పెట్టుకుంటాం. మా పెద్దమ్మ చచ్చిపోయినప్పుడు మా అక్కలు తిట్టిర్రు, మొన్ననే చేయించుకున్నాము, ఎందుకు కమ్మలు పెట్టుకుంటున్నావు, ఎందుకు చేయించుకున్నావు అని కూడా తిట్టిర్రు. నా జన్మలారా
Wait wait and.
మేను చైను, కమ్మలు, ఇరవై తులాల పట్టేలు.
బాట్ల బాటలు ఉన్నాయి, ఇష్టంగా చేయించుకున్నా. పెళ్ళప్పుడు చేయించిన కమ్మలు కూడా
మేము తాళ్ళకి వెళ్ళిపోయినా, మా వాళ్ళు పొలం పనులకు పోయిళ్ళు.
వాళ్ళు వచ్చిర్రు బయట బయట నుంచే కదా వాళ్ళు వచ్చింది.
పొలం పనులకు పోయి వచ్చే వరకు చూసి ఇంటి వచ్చి మూడున్నరకు వచ్చి ఈ డోర్ తీసింది. ఇంటి ముందు డోర్ వేసి అట్నే ఉంది. తీసుకొని ఇట్లా పడి వెళ్ళిపోయింది.
ఎంత ఎన్ని తులాలు ఉంటుంది మొత్తం?
ఒక మూడు తులాలన్నర ఉంటుంది. మూడు తులాలన్నర నాలుగు తులాల వరకు ఉంటుంది మొత్తం గోల్డ్.
మొత్తం గోల్డ్.
ఆ ఇరవై తులాల పట్టీలు,
ఏం పట్టీలు?
కాళ్ళ పట్టీలు, కాళ్ళ పట్టీలు ఇరవై తులాలు.
కాళ్ళ పట్టీలు ఇరవై తులాలు. మొత్తం టోటల్ ఎంత ఉంటుంది?
చిన్నది పర్సు ఉంటే నేను పర్సు వేసిన ఇక మొన్న నా కొడుకుని దవాఖాన తీసుకుపోతే ఈ పదివేలు.
ఇది చెప్తాను, మూడు తులాల నాలుగు తులాల వరకు గోల్డ్ ఉంటుంది. ఇరవై తులాల పట్టీలు.